హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మరొక లేటెస్ట్ అప్డేట్ న్యూస్తో ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. అది ఏ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి అప్డేట్ న్యూస్ అండి. అంటే పరీక్షల షెడ్యూల్ నియామకం జరిగింది. ఇది ఏమిటంటే 2024, 2023లో ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది ఈ నిన్న రిలీజ్ అయింది. దానికి సంబంధించి మనకు ఎప్పుడు ఎగ్జామ్ పేపర్ 1, పేపర్ 2 ఎప్పుడు ఉంటుంది అనేది ఇది ఒక వీడియోలో పూర్తిగా చెప్పుకోవడం జరిగింది. ఇది నియామకం ఎప్పుడు జరుగుతుంది అంటే దీనికి సంబంధించి మనకి అఫీషియల్గా న్యూస్ నిన్న వచ్చినది. దానికి సంబంధించి ఫస్ట్ చూసుకున్నదైతే అసిస్టెంట్ పేపర్ ఆంధ్రప్రదేశ్ నిన్న చూసుకున్నదైతే మనకు వెబ్ నోటి వచ్చిందండి. నోటిఫికేషన్ అంటే assistant librarian in Doctor NTR University of Health Science అండి. ఇది 2024లో నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించి పేపర్ చూసుకున్నట్లయితే ఎగ్జామ్ షెడ్యూల్ అనేది ఇచ్చారు. ఎప్పుడంటే ఎగ్జామ్ మార్చి 25, 2025న. పేపర్ 1 చూస్తే general studies and mental ability చూసుకున్నట్లయితే మార్నింగ్ 9:30 నుండి 12 గంటల వరకు. అలాగే పేపర్ 2 చూసుకున్నట్లయితే 24/3 అంటే మార్చి 24న పేపర్ 2 ఉంటుంది. ముందుగా ఇది సబ్జెక్ట్ పేపర్ అండి, లైబ్రరీ సైన్స్ అని, లైబ్రరీ సైన్స్ పేపర్కి సంబంధించి ఇది మార్నింగ్ ఉంటుంది 9:30 నుండి 12 అంటే మధ్యాహ్నం 12 వరకు. అలాగే మనం చూసుకుంటే రెండోది చూసుకున్నట్లయితే 2023న మనకి Assistant Environment Engineering in AP Pollution Control Board నుండి నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి సంబంధించి ఎగ్జామ్ వచ్చి చూసుకున్నట్లయితే మార్చి 25, 2025న మనకి ఇచ్చారు నోటిఫికేషన్ ప్రకారం, వెబ్ నోట్ ప్రకారం మార్నింగ్ 9:30 నుండి 12 గంటల వరకు జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. అలాగే చూసుకున్నదైతే పేపర్ 2 చూసుకునేదైతే మనకు 25 మార్చి 2025న కామన్ సబ్జెక్ట్ పేపర్ 2 అండి. ఇది మధ్యాహ్నం 2:30 నుండి 5 గంటల వరకు పేపర్ 2 ఉంటుంది. అలాగే చూసుకున్నదైతే మనము మూడో చూసుకుంటే ఇది 2024 ఇచ్చినట్టు ఎనాలిసిస్ గ్రేడ్ 2 ప్రకారం in AP Pollution Control Board అండి. అంటే అనాలిసిస్ సంబంధించి ఇచ్చారు పేపర్ 2 పోయినసారిది. అలాగే చూసుకుంటే ఎగ్జామ్ చూసుకుంటే ఆ రోజు 25 తారీఖు మార్నింగ్ 9:30 నుండి 12 గంటల వరకు పేపర్ 1 అండి. ఇది జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ. అలాగే చూసుకున్నైతే పేపర్ 2 చూసుకున్నైతే దీంట్లో అంటే మెయిన్ సబ్జెక్ట్ పేపర్ గురించి 26/3/2025 అండి. అంటే మరుసటి రోజు 26వ తారీఖు, మార్చి 26 తారీఖు మార్నింగ్ ఉంటుంది. కన్సర్న్డ్ సబ్జెక్ట్ పేపర్ మార్నింగ్ 9:30 నుండి 12 గంటల వరకు ఎనాలిటిక్ గ్రేడ్ 3 సబ్జెక్ట్ ప్రకారం కంట్రోల్ బోర్డు అండి ఇది. అలాగే చూసుకుంటే పేపర్ 4 అదే ఈ నోటిఫికేషన్ వెబ్ నోట్లో ఫోర్త్ చూసుకున్నైతే 2023లో ఇచ్చారు. Deputy Education Officer in AP Education Service నుండి ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే 26/3 అంటే ఇది జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ చూసుకుంటే 26/3 అంటే మార్చి 26, 25, 2025న సంబంధించి ఇది మధ్యాహ్నం 2:30కు ఉంటుందండి. అలాగే చూసుకున్నైతే పేపర్ 2 సబ్జెక్ట్ పేపర్ చూసుకున్నట్టయితే 27/3/2025 అంటే మార్చి 27న ఉంటుంది. పేపర్ 2, పేపర్ 3 ఉందండి. పేపర్ 2 చూసుకుంటే ఎడ్యుకేషన్ సంబంధించి మార్నింగ్ 9:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. అలాగే పేపర్ 3 చూసుకున్నట్లయితే 27/3/2025 మధ్యాహ్నం 2:30 నుండి 5 గంటల వరకు పేపర్ 2 అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి అఫీషియల్గా మన వెబ్ నోట్ వచ్చింది. దానికి సంబంధించి నిన్న సాయంత్రం వచ్చింది. చూసుకున్నట్లయితే ఇన్ ఫ్యూచర్ సబ్జెక్ట్ ఇది జనరల్ స్టడీస్ అండి. General studies, mental ability, paper 1, paper 2. అలాగే చూసుకున్నట్లయితే గ్రేడ్ 2, గ్రేడ్ 3 సంబంధించింది. గ్రూప్ 2 సంబంధించి మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ నుండి నిన్న మనకి ఈవినింగ్ రిలీజ్ అయింది. దానికి సంబంధించి మనకి వెబ్ నోట్తో మీ ముందుకు రావడం జరిగింది. మనకి చైర్మన్ నియామకం జరిగిన కాంచి మనకి జాబ్ క్యాలెండర్ కూడా అతి త్వరలో రాబోతుందని కూడా మనకి వచ్చింది న్యూస్ అండి. క్యాలెండర్ కూడా అతి త్వరలో మనకి నియామకం జరుగుతుందని మనకి వచ్చిన న్యూస్ అండి. అంటే అఫీషియల్గా వస్తుంది, అఫీషియల్ న్యూస్ అనేది త్వరలో రానుంది. మనకి న్యూస్ అనేది అందిందండి. అలాగే చూసుకున్నట్లయితే మనకి ఇలాంటి న్యూస్తో మనకి చైర్మన్ నియామకం జరిగిన కాంచి మనకి ఇలాంటి త్వరలో మనకి అన్ని పరీక్షల నియామకం జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చేయండి. కొత్త వారంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.